Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటూ కూడా గత ప్రభుత్వంలో ప్రత్యేకమైనటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించి సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అయినటువంటి మాజీ వైసీపీ ఎమ్మెల్యే కేతిరెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయనకి ఇప్పుడు కొంత బ్యాడ్ టైం నడుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంతటికి ఆయన ఏంటి బ్యాడ్ టైం నడుస్తుంది అనేది మనం చూసినట్లయితే, ధర్మవరం శివార్లలో గుర్రాల కొండపైన కేతిరెడ్డి ఎంతో ముచ్చటపడి నిర్మించినటువంటి గెస్ట్ హౌస్ను కూడా సీజ్ చేశారు. అంటే ప్రభుత్వం కొండలను కూడా ప్రభుత్వ కొండను కూడా ఆక్రమించుకుని కేతిరెడ్డి ఇక్కడ అక్రమంగా అతిథి భవనాన్ని కూడా నిర్మించుకున్నారంటూ కూడా అధికారులు అయితే ఇక్కడ తేల్చారు. దీనిపైన మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి హైకోర్టును కూడా ఆశ్రయించారు. ఈరోజు ఉదయం లంచ్ మోషన్లో కూడా ఈ పిటిషన్ విచారణకు వచ్చింది. అయితే ఈ ఎమ్మెల్యే కేతిరెడ్డి నిర్మించినటువంటి గెస్ట్ హౌస్ పైన కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుంచి కూడా వివాదం అయితే నడుస్తుంది. యువనేత నారా లోకేష్ యువగళం పాదయాత్ర నిర్మించినప్పుడు కూడా ఈ ధర్మవరం కేతిరెడ్డి గెస్ట్ హౌస్ అక్రమంగా నిర్మించారంటూ కూడా దాన్ని కూడా అప్పుడు బయటపెట్టారు. అప్పట్లో కేతిరెడ్డి కూడా వెనక్కి తగ్గలేదు. నారా లోకేష్ ధర్మవరంలో కేతిరెడ్డి భవనం ఫోటోలు బయట పెడితే తాను ఉండవల్లిలో చంద్రబాబు ఇంటి ఫోటోలు కూడా బయట పెడతానంటూ కూడా అప్పుడు కేతిరెడ్డి హల్చల్ చేశారు. అయితే అప్పట్లో వైసీపీ అధికారంలో ఉండడంతో గుర్రాల కొండపైన నిర్మించినటువంటి భవనం పైన ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇక్కడ సీన్ అంతా రివర్స్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. కేతిరెడ్డి ప్రభుత్వం భూమిని కూడా ఆక్రమించారంటూ కూడా అధికారులు అయితే ఇక్కడ గుర్తించారు. గుర్రాల కొండపైన 2.42 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి కేతిరెడ్డి వ్యవసాయ క్షేత్రం మొత్తం కూడా ప్రభుత్వ భూమి ఉందనేసి కూడా అధికారులు అయితే చెబుతున్నారు. అయితే ఇక్కడ సర్వే నెంబర్ల కనుక మనం చూసినట్లయితే 905లో 2 2లో కూడా 905 2లో అంటే -2లో కూడా కేతిరెడ్డి సోదరుడు వెంకటకృష్ణారెడ్డి భార్య వసుమతి పేరుతో కూడా ఆ భూమిని కొనుగోలు చేసినట్టుగా కూడా కేతిరెడ్డి చెబుతున్నారు. అయితే ఈ భూమిని కూడా 65 ఏళ్ల క్రితం ధర్మవరం మండలంలో మోటుమోర్లకు చెందినటువంటి అంకె నారాయణ, ఓబులమ్మ, అలాగే తలారి అంజయ్య నాయకు అంటే అంజనమ్మకు కూడా ఇచ్చినట్టు అధికారులు అయితే చెబుతున్నారు. అయితే ఈ భూమిని విక్రయించడానికి వారికి హక్కు లేదంటూ కూడా ప్రభుత్వం అయితే వాదిస్తుంది. దీంతో తాను కొనుగోలు చేసింది కేతిరెడ్డి అంటే కొనుగోలు చేశానని కూడా కేతిరెడ్డి చెబుతున్న స్థలం 100% ఇక్కడ ప్రభుత్వ భూమి అని కూడా పరిగణిస్తామని కూడా అధికారులు అయితే చెప్తున్నారు. దీంతో గురువారం కేతిరెడ్డి మరదలు వసుధకు రెవెన్యూ అధికారులు అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది. అంటే గుర్రాల కొండపైన నిర్మించినటువంటి ఈ వ్యవసాయ క్షేత్రం ఏదైతే ఉందో ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకుంటామనేసి కూడా ఇక్కడ అధికారులు అయితే చెప్తున్నారు.
అయితే వాళ్ళందరూ కూడా ఈ ఆదేశాల ప్రకారమే సహకరించాలని కూడా కోరుతున్నారు. అంతేకాకుండా ఈ భూమిని కబ్జాకు గురైనట్లు బోర్డులో కూడా ఏర్పాటు అంటే బోర్డును కూడా ఏర్పాటు చేశారు. కాగా రెవెన్యూ అధికారులు రాకలతో కూడా ఇక్కడ కేతిరెడ్డి వ్యవసాయ క్షేత్రాలకు కూడా తాళాలు వేయించారని, అధికారులు చర్యలను కూడా అడ్డుకోవాలంటూ కూడా హైకోర్టును కూడా ఆశ్రయించాలంటూ కూడా ఇక్కడ అంటున్నారు. కాబట్టి ఏదేమైనా గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటూ కూడా కేతిరెడ్డి ఎంత వ్యవహారాన్ని నడిపారంటూ కూడా గతంలో నారా లోకేష్ చెప్పడం జరిగింది. కానీ ఒక్కొక్కటిగా కేతిరెడ్డి అన్ని విషయాలు కూడా ఆయన చేసేటువంటి తప్పులన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చూద్దాం ఏం జరుగుతుందేమని. ఇది సంబంధించి భూమిని ఆక్రమించుకుంటారా, కేతిరెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో పెడతారా, అసలు ఏం జరగబోతుంది ఏమనేది కూడా తెలియాలంటే మరి కొన్ని రోజులు మనం ఆగాల్సిందే. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.